నేను అప్పుడే చెప్పాను, ఇప్పుడు వెంటనే మొదలు పెట్టిస్తాం. వెంటనే అది పెద్ద ఈ డజంట్ కాస్ట్ మచ్, మొత్తం 4 కోట్లతో అయిపోతుంది. ఇలా చాలా చాలా ప్లాన్ చేస్తున్నాం. ఇక ఇంక మీకు చెప్పాలంటే నేను కొద్ది లేట్ అవటం వల్ల ఒక 100 కోట్లు మనకి మిస్ అయిపోయింది. మళ్ళీ అది కూడా ఇప్పుడే తీసుకున్నా తహసీల్దార్ గారి దగ్గర. మనకి 10 ఎకరాలు ఉంది కోర్టుకి. నన్ను నా దృష్టికి ఎవరు ఆల్రెడీ అలాట్ అయింది చెప్పలా. ఇప్పుడు దాన్ని ఆయన దగ్గరికి తెప్పించుకున్నా. కోర్టు కొత్తగా కోర్టు దాన్ని ఆ ప్రాంతంలో ఏమి మ్యాగజైన్ ప్రాంతంలో దానికి శాంక్షన్ చేయించుకుందాం. తర్వాత మీ డిఎం గారు ఉన్నారు, మీరు చేయని చొరవ నేనే చేస్తున్నా. 2 బస్ స్టాండ్లు మాకు కొత్తవి కావాలని మన ప్రభాకర్ గారికి ఇచ్చి వచ్చాను. నేను 17 పెడతాను అన్నాడు. నేను 17 పెడతానని పిఎస్కి చెప్పాడు, కానీ రాలా. ఇప్పుడే ఫోన్ చేశా పొద్దున, చేస్తే మళ్ళీ దాని ఎస్టిమేషన్లో అవి ఇంకా అందలేదంట. అది చేసి దాన్ని మోడిఫికేషన్ కుదిరిద్దా, కొత్త వాటికి వెళ్ళాలి, అవి బస్ స్టాండ్కి సంబంధించి. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే యూత్తో కూడిన అది మన యంగ్ ఇండియా, అదేనా దాని పేరు, ఇంటిగ్రేటెడ్ స్కూల్. 20 ఎకరాలు ఆల్రెడీ మన కలెక్టర్ గారు చొరవతో దాన్ని వాళ్ళకి అలాట్ చేశాం. 100 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనకు వస్తుంది. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం కూడా రేపో ఎల్లుండో అది కూడా వస్తుంది కేంద్రీయ విద్యాలయం. నవోదయం వచ్చింది, కానీ ఇక కలెక్టర్ గారు కొద్దిగా నన్ను కొంచెం మొహమాట పెట్టాడు. ఆల్రెడీ అక్కడ ముందు మాట వాళ్ళు ఇవ్వడం జరిగిందని నేను కూడా ప్రెజరైజ్ చేయలేదు. సరే సార్పాకు అక్కడికి వెళ్ళింది, ఇది ఎడ్యుకేషన్ సంబంధించి. అదేవిధంగా 100 బెడ్స్ది ఆడ హాస్పిటల్ వస్తుంది పాల్వంచిది. డయాలసిస్ సెంటర్ ఇక్కడ 5 వచ్చినాయి, అక్కడ 5 వచ్చినాయి. మళ్ళీ అక్కడ ఇంకొక 5, ఇక్కడ ఇంకొక 5 కూడా ప్రయత్నం చేస్తున్నాను డయాలసిస్ యూనిట్స్ కోసం. అది దానికి సంబంధించింది, హెల్త్కి సంబంధించింది. ఇక రోడ్స్కి సంబంధించి మీరు ప్రధానంగా కోరింది బైపాస్ రోడ్. బైపాస్ రోడ్డు ఇమీడియట్గా 30 కోట్లు అయితే వస్తున్నాయి. ఇది మన విద్యానగర్ బైపాస్ రోడ్డు. ఒక 20 కోట్లేమో మన సుజాత నగర్ నుంచి డేగలమూడికి రోడ్డు వైడనింగ్కి 50 కోట్లు ఇమీడియట్గా వస్తాయి, శాంక్షన్ చేయించారు, సంతకం కావాలి. దానికంటే 158 కోట్లతో సేతు బంధం, అది రేపు మార్చికి పోయినసారి రావాల్సింది, కేంద్రం ఫండ్స్ అవి. సేతు బంధం అనేది ఇప్పుడు దీన్నే ఇప్పుడు మీరు చెప్పిన ఆ రోడ్డే అంటే ఫ్లైఓవర్, ఇందా మీరు అన్నారు చూసారా, ఫ్లైఓవర్ ఇదే 30 కోట్లతో దాన్ని వైడన్ చేసుకుందాం. వైడన్ చేసుకుని ఆ బ్రిడ్జ్ ఉంది కదా మ్యాక్సిమం అటు బ్రిడ్జ్ కాదు, మన ఎత్తుగా ఉంటుంది రైల్వే ట్రాక్ దాన్ని సాఫ్ట్ చేసుకుంటే అటు ముందు రైల్వే వాళ్ళు సహకరిస్తే మేము అదే వన్ మ్యాన్ ఇది గేట్ని ఏమంటారు, సింగిల్ మ్యాన్ గేట్ ఉంటుంది చూసారా, ఆ సహకారం చేస్తే ట్రాఫిక్ ఇటు మళ్ళీ ఇచ్చేద్దాం ఎమ్మటే, వాళ్ళతో కూడా మాట్లాడతాం. అది ఫ్లైఓవర్ వచ్చిందనుకోండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది అవుతుంది. అంటే మీకు అర్థమైందో లేదు ఎస్పీ గారు, నేను అనేది ఏంటంటే మ్యాక్సిమం ఉంది కదండి, ఇప్పుడు ఆల్రెడీ మన విజయనగరం బైపాస్ ఉంది కదా, ఈ బైపాస్ ఎటు నుంచి పోతుందంటే అక్కడ దిగిద్ది శ్మశాన వాటి పక్కన దిగి ఇంకా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళేటప్పుడు రైల్వే ఒక లైన్ ఉంటుంది, పెద్ద ఎత్తు గుట్టలాగా ఉంటుంది. అది ఇప్పుడు మార్పిస్తాం, మార్పించి రోడ్డును వైడన్ చేస్తాం, స్ట్రైటన్ చేస్తాం, సాఫ్టన్ చేస్తాం. చేపిచ్చేస్తే ఇమీడియట్గా అక్కడ ఒక గేట్ దగ్గర ఎప్పుడు ఒకసారే ట్రైన్ వెళ్ళేది కూడా ఒకసారే రోజులో, అదేది మన గూడ్స్ కోల్కి సంబంధించింది. అందువలన అది ఇమీడియట్గా చేపిస్తాం. ఇమీడియట్గానే ఒక నెల రోజుల్లో ఆ పని మొదలెట్టిస్తాం. అది మొదలెడితే ముందు కొంత ట్రాఫిక్. అలాగే ఇంకో 158 కోట్లతో రేపు మార్చికి వస్తుంది. 450 కోట్లు ఆల్రెడీ శాంక్షన్తో ఒక అవుటర్ రింగ్ రోడ్డు మనకు శాంక్షన్ అయ్యింది. దాన్ని కూడా స్పీడప్ చేస్తున్నాం. అవుటర్ రింగ్ రోడ్డు అంటే స్పీడప్ అంటే already we got sanction. The thing is to be started and to be taken up as early as possible. దాన్ని కూడా 450 కోట్లతో అదో బైపాస్ రోడ్డు. అలా అన్ని బైపాస్ రోడ్లు ప్లాన్ చేపిస్తున్నాం. అలాగే టూరిజంతో ప్లాన్ చేస్తున్నాం. మన ఒక జూలాజికల్ పార్క్ కూడా మనకు ఉండే విధంగా ప్లాన్ చేపిస్తున్నాం టూరిజానికి సంబంధించి. ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్లో చేస్తూనే పాల్వంచలో 800 మెగావాట్స్ కోసం సీరియస్లీ ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఎన్ఎండిసికి సంబంధించి చెప్తా చివర్లో ఎయిర్పోర్ట్ ఇది అంత తొందరగా చెప్తే అట్లా ఎన్ఎండిసిది క్లోజ్ అవ్వకుండా దానిలో పెలెట్ అని ఉంటుంది, చిన్న ఇనుములో అంటే పెద్ద పెద్దవి కాకుండా చిన్న ఐరన్ ఓర్ని పెలటింగ్ అంటారు. అంటే చిన్న చిన్న దీన్ని చేస్తే దాన్ని మళ్ళా ఉపయోగించే విధంగా నేను మొన్న శ్రీధర్ బాబు గారితోనూ జయేష్ రంజన్ గారితో కూడా మాట్లాడాను. వాళ్ళు ఒక కేంద్రం వాళ్ళని కూడా పిలిపిస్తూ ఉన్నారు. ఎన్ఎండిసిది కూడా అది దాన్ని మళ్ళా ఉనికిలోకి తెచ్చే విధంగా అది కూడా ప్లాన్ చేస్తున్నాం. అలాగే కొత్త మైన్, ఇంకో కొత్త మైన్ ఏదన్నా ఇప్పుడు వచ్చే దాంతోపాటు సింగరేణిది అది కూడా సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ చివరిగా మన so it depends upon our luck. I don't say that already it is sanction, only process is going on, process is going on. So 23rd that committee will be coming to the Kothagudem to take the feasible report to observe whether it is viable or not. ఆ విధంగా చూస్తుంది. చూసి if they felt it is viable, then they give feasible report.